అందరికీ నమస్కారం అండి. ఛానల్కు స్వాగతం. డిసెంబర్ 24వ తేదీ నాడు meenaraasi వారి యొక్క జాతక ఫలితాలను గురించి తెలుసుకుందాం. meenaraasi వారికి 23వ తేదీ నాడు జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. కొన్ని కొన్ని సంఘటనలు కూడా మీకు రేపు ఎదురవుతాయి. ఆ సంఘటనలు ఏంటి, ఎలా ఎదురవుతాయి అనేవి విషయాలను ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. meenaraasi వారు ఎన్ని పనుల్లో ఉన్నా సరే ఈ వీడియో తప్పకుండా చూడండి. meenaraasi వారి యొక్క మనస్తత్వం ఎలా ఉంటుందంటే వెన్న లాంటిదన్నమాట. వీరికి కోపం ఎక్కువగా ఉంటుంది. ఏదైనా జరిగితే తట్టుకోలేరు. అంటే ఆనందం వచ్చినా వెంటనే చూపించేస్తారు, కోపం వచ్చినా వెంటనే చూపించేస్తారు. అలా ఏంటంటే చిన్నపిల్లల మనస్తత్వానికి దగ్గరగా ఉంటుందన్నమాట వీరి మనస్తత్వం. అలా ఎదుటివారు ఎలాగైతే ప్రవర్తిస్తారో వీరి ఆలోచన విధానం కూడా అలా మార్చుకుంటూ ఉంటారు. వీరు ఎవ్వరి చెడును కూడా పొరపాటును కూడా కోరుకోరు. అందరూ బాగుండాలి అని కోరుకునేటువంటి మనస్తత్వం ఈ meenaraasi వారికి ఉంటుంది. అలాగే వీరిలో తెలివితేటలు ఉంటాయి, చురుకుతనం కూడా ఉంటుంది, అలాగే అమాయకత్వం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే చాలా మందిని నమ్మి వారి వల్ల ఇబ్బందులు కూడా ఉన్నాయి. అలా ఇబ్బందులు ఉన్నాయని తెలిసి కూడా మళ్ళీ వాళ్ళతో మాట్లాడి ఏముందిలే సరేలే మనోళ్ళు అని క్షమించేటువంటి మనస్తత్వం కూడా వీరికి దగ్గర ఉంటుంది. అంటే చిన్న చిన్న పొరపాట్లయితే పర్వాలేదు, ఇళ్లల్లో వాళ్ళని అలా చిన్న చిన్న పొరపాటు ఏదన్నా డబ్బు పరంగా నష్టం లేకుండా ఏదో చిన్నవైతే క్షమించవచ్చు. కానీ మరీ మితిమించి గనక ఉంటే మాత్రం మీరు మాత్రం అలాంటి వ్యక్తులను క్షమించొద్దు. ఎందుకంటే అలా చేస్తే చివరకు మళ్ళీ మీరు గట్టిగా ఈసారి ఇబ్బంది పడవలసినటువంటి పరిస్థితి అనేది ఎదురవుతుంది. మీరు ఈ వారమంతా కూడా చాలా బిజీగా ఉంటారు. అందులోనూ మీరు దైవారాధన కూడా ఎక్కువగా చేసుకుంటూ ఉంటారు. అంటే దైవానికి కాస్త ఇంట్లో పూజలు చేసుకోవటం కానీ లేదంటే ఏదైనా దేవాలయాలకు వెళ్ళటం కానీ చేస్తూ ఉంటారు. అలాగా మీరు దైవారాధనకు దగ్గరగా ఉండటం అనేది కూడా మీ యొక్క సమస్యను చాలా వరకు కూడా దూరం చేస్తుంది. ఎప్పుడైనా సరే దైవానికి దగ్గరగా ఉండడం వల్ల దుష్టశక్తులు, చెడు శక్తులు, నరదిష్టి ప్రభావం ఇలాంటివన్నీ కూడా మన చుట్టూ దూరంగా ఉంటాయని అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి కాస్త శుక్రవారం రోజున ఇంట్లో లక్ష్మీనారాయణల పటానికి చక్కగా కాస్తంత గంధం కుంకుమ రాసేసి మందార పువ్వులు కానివ్వండి లేదా గులాబీ పుష్పాలు కానివ్వండి ఇలా చక్కగా సమర్పించి మీ శక్తికి తగ్గట్టుగా చక్కగా సింపుల్గా పూజ చేసుకోండి. ఒక అరటిపండు లేదా ఒక చిన్న బెల్లం ముక్క, లేకపోతే మీకు అందుబాటులో ఉన్న పండ్లు, ఫలాలు ఇలాంటివేవైనా సమర్పించి ఆవు నేతితో కానివ్వండి లేదా నువ్వుల నూనెతో కానివ్వండి చక్కగా దీపారాధన చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఏమిటంటే మీకు ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. అప్పుల సమస్యలు తీరిపోతాయి. మిమ్మల్ని ఎవరైనా ఇబ్బంది పెట్టాలని చూసేది అంటే అది మనుషుల రూపంలో కానివ్వండి, గ్రహాల రూపంలో కానివ్వండి, అలాంటి ఏ చెడు అనేది కూడా మీ దగ్గరకు రాకుండా ఈ దీపారాధన మీరు చేసేటువంటి ఆ దీపారాధన అనేది మీకు ఎప్పటికప్పుడు రక్షణగా ఉంటుంది.
కాబట్టి తప్పకుండా మీకు శక్తికి అంటే మీకు అవకాశం ఉన్నప్పుడు కొన్ని ప్రత్యేకమైనటువంటి తీరులోనైనా సరే ఇంట్లో దీపారాధన చేసుకోవటము, కాస్త సోమవారం రోజున శివాలయానికి వెళ్ళి రావటము, కాస్త ఇంట్లో శుక్రవారం రోజున దీపారాధన చేసుకోవటం, శనివారం రోజున వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళటం, మంగళవారం రోజున ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడం, ఇలా చేస్తూ ఉంటే ఏంటంటే మీకు అది అలవాటుగా మారుతూ ఉంటుందన్నమాట. ప్రతిరోజు మనం ఎక్కడ వెళ్తాంలే అని అనిపిస్తుంది, కానీ వెళ్తూ ఉండండి. మీకు అసలు ఆనందం, సంతోషము, మీ జీవితపరంగా మార్పులు, అప్పటిదాకా మనశ్శాంతి లేకుండా ఏదో కోల్పోయినటువంటి బాధలో ఉన్నవారు కాస్త ఆనందంగా ఉంటాము, ప్రశాంతంగా ఉండటము, మాకు మా దైవం ఉన్నారని తోడుగా ఉండటము, ఆ ధైర్యం అనేది మార్పులు చేర్పులు అనేవి మీరే గమనించగలుగుతారు. అలాగే రేపటి రోజున మీకు చేతి నిండా పని అనేది పుష్కలంగా ఉంటుంది. మీకు తగినటువంటి ఫలితాన్ని కూడా చూడగలుగుతారు. ఎన్నో కష్టాలను అనుభవించారన్నమాట. ఇప్పటికీ ఈ రోజు కూడా వారికి మనశ్శాంతి అనేది లేదు, కష్టం తప్పట్లేదు మీకు. అంటే చాలా మందికి మీలో అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ఉన్నారు. నిజంగా మీ దగ్గర అసలు పని చేయటానికి శక్తి లేకుండా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. అయినా సరే మీరు చేయాల్సింది మీ కుటుంబాన్ని మీరు పోషించాల్సిందే. అలా ఉంది మీ పరిస్థితి. అసలు మేము ఏ జన్మలో ఏం పాపం చేశాం, భగవంతుడా మాకెందుకు ఇలాంటి శిక్ష వేశావు అని చెప్పేసి మీరెన్నోసార్లు కుమిలిపోయినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి మీరేంటంటే ఎప్పుడు కూడా బాధపడకండి. ఇంకా మీకున్నటువంటి సమస్యల నుంచి ఆ భగవంతుడు మిమ్మల్ని తప్పిస్తున్నాడు, ఇంకా తోడుగా ఉంటున్నాడు. ఏదో ఒక రూపంలో, ఎవరో ఒక రూపంలో ఇట్లా మీకేంటంటే కాస్తైనా అలా జరుగుబాటు ఉంటుంది. అంటే ఖచ్చితంగా భగవంతుడి యొక్క దయ అన్నమాట. అలాగే మీ యొక్క మంచితనం కూడా ఉంటుందన్నమాట. కాబట్టి ఎప్పుడైనా సరే మీరేంటంటే ముందు ఏది కోల్పోయినా కూడా ధైర్యాన్ని మాత్రం కోల్పోవద్దు. ధైర్యాన్ని కనుక మనిషి కోల్పోయినట్లయితే జీవితంలో అన్ని రకాలుగా ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితులు అనేవి వస్తాయి. మనిషి ఆశ అనేది చాలా ముఖ్యం. ఒక్కొక్కసారి ఏంటంటే అస్సలు మన తలరాత అనేది సరిగ్గా లేక పూర్తిగా ఇక మనకేంటంటే లైఫ్ మీద అసలు లేదు అని చెప్పి నిర్ణయాలు తీసుకున్న తరువాత కూడా ఒక్కొక్కసారి ఆ భగవంతుడి దయ వల్ల ఏంటంటే ఏదో కొంత మార్పులు చేర్పులు అనేది జరిగి ఆ భగవంతుడు అట్లా నిలబెడుతూ ఉంటాడన్నమాట. అలా కొంతమందికి చాలా అద్భుతాలు చాలా వరకు జరిగాయండి. అలాగే ఇక వాళ్ళు అన్నీ కోల్పోయారు, మానసికంగా కూడా దెబ్బతిన్నారు, కనీసం మానసిక ఆరోగ్యం కూడా లేదు. అంటే మనసు అనేది కంట్రోల్ తప్పి చాలా వరకు కూడా అనారోగ్యంతో బాధపడుతూ ఉండి అసలు వాళ్ళు జీవితంలో వాళ్ళు నిర్ణయాలే వాళ్ళు సరిగ్గా తీసుకోలేకపోతున్నారు. వాళ్ళ ఆలోచన విధానమే వాళ్ళకి కరెక్ట్గా లేదు. అసలు ఈ లోకంలో మేము బతుకున్నామా లేదా అని కూడా తెలియని వాళ్ళు ఇవాల్టి రోజున కుటుంబాలను పోషించుకుంటున్నారు. ఎందుకంటే భగవంతుడు తలుచుకుంటే ఎప్పుడైనా సరే అది ఏదైనా సరే అక్కడి దాకా అంటే చివరి అంచు దాకా వెళ్ళిన వాళ్ళం కూడా తెలియకుండా భగవంతుడో ఎవరో ఒక రూపంలో వెనక్కి పట్టుకొని లాగుతూ ఉంటారన్నమాట. కాబట్టి ఎప్పుడైనా సరే భగవంతుడి యొక్క కార్యాలు ఎలా ఉంటాయో ఎవ్వరు కూడా ఊహించలేరు. అలాగే మీ జీవితంలో కూడా మంచిగా అద్భుతాలు జరుగుతాయి. మీ బాధలన్నీ కూడా తీరే రోజులు వస్తాయి. ఆ భగవంతుడు మీకు మంచిగా దారి చూపిస్తూ ఉంటాడు. మీరు ఎప్పుడు కూడా దైవనామస్మరణ చేసుకుంటూ ఉండండి. ఇలా చేసుకోవడం వల్ల మీ జీవితంలో ఎన్నో రకాలైనటువంటి మార్పులు జరుగుతూ ఉంటాయి. ఇంకా చెప్పాలంటే నిన్నటిదాకా మిమ్మల్ని చూసి నవ్వుకున్న వాళ్ళు ఇవాల్టి రోజున మీరు చాలా గొప్ప స్థాయిలో ఉండటం చూసి వాళ్ళు ఆశ్చర్యపోతారు. మీ గురించి చులకనగా మాట్లాడుకున్న వాళ్ళు మీ గురించి గొప్పగా మాట్లాడుకునే స్థాయి వస్తుంది. మీకంటూ గౌరవ మర్యాదలు పెరుగుతాయి. మీ విలువ ఏంటి అనేది జనం తెలుసుకుంటారు. కాబట్టి మీనరాశి వారు ధైర్యంగా ఉండండి. అలాగే ఈ 4 రోజులు మీకు కాస్త ప్రయాణాలు చేసే అవకాశం అనేది ఉంటుంది. ప్రయాణాలు కూడా మీకు తప్పకుండా అనుకూలిస్తాయి. మీరు ప్రయాణాలు చేసేటప్పుడు ఏంటంటే కాస్తంత కంగారును, ఒత్తిడిని తగ్గించుకోండి. మీరు ఏదైనా ప్రయాణం మీద కొంచెం ఆ టయానికి బయలుదేరాలనుకోండి, ఒక అరగంట ముందుగానే బయలుదేరండి. అలా వెళ్ళడం వల్ల ఆ సమయానికి మనం చేరుకోగలుగుతామేమో లేదా అన్న కంగారు అనేది ఉండదు. ప్రశాంతంగా ఉండగలిగితే కనుక టెన్షన్ ఇలాంటి అనారోగ్య సమస్యలు కూడా తగ్గుతాయి. అలాగే ప్రయాణాల్లో కూడా నిదానం అనేది తప్పనిసరిగా ఉండాలి. మనం జాగ్రత్తగా ఉన్న ఎదుటివారు ఎలా ఉంటారో తెలీదు. కాబట్టి ఫోన్లో మాట్లాడకుండా ఉండాలి. అలాగే సీట్ బెల్ట్ పెట్టుకోవాలి, హెల్మెట్ పెట్టుకోవాలి. బండి మీద వెళ్ళే వాళ్ళైతే ఇలా కొన్ని కొన్ని జాగ్రత్తలు అనేవి తప్పనిసరిగా తీసుకోవాలి. ఇంకా మీరేంటంటే ఏదన్నా పెండింగ్లో ఉన్నటువంటి పనులు కూడా పూర్తి చేసుకునే అవకాశం అనేది ఉంటుంది. కుటుంబ సభ్యులతో కాస్త సంతోషంగా గడుపుతారు. ఇంట్లో ఇష్టమైనటువంటి ఆహారం తిని సంతోషపడే అవకాశం అనేది ఉంటుంది. అలాగే ఇంట్లో కుటుంబంతో, పిల్లలతో కానివ్వండి, లేదా మీ భాగస్వామితో కానివ్వండి, ప్రేమగా మాట్లాడి కాస్త సంతోషాన్ని అంటే కష్టాన్ని మర్చిపోయేటువంటి అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీ బాధలు, కష్టాలు ఏమన్నా ఉన్నా కూడా దైవానికి అలాగే మీ కుటుంబ సభ్యులకు చెప్పుకోండి. బయట వాళ్ళని ఎవ్వరిని నమ్మి ఎవ్వరికి ఏది కూడా చెప్పవద్దు. ఎందుకంటే బయట వాళ్ళకి ఎన్ని చెప్పుకున్నా కూడా వేస్ట్ అండి. ఎవ్వరు కూడా మన బాధని అంటే కనీసం విన్నారేమో అని అనుకుంటాం. కానీ నిజానికి వాళ్ళు వినను కూడా వినరు, పట్టించుకోరు. అసలు ఏం చెప్పామో కూడా ఎవ్వరికీ గుర్తు కూడా ఉండదన్నమాట. కాబట్టి ఎప్పుడైనా సరే ఎవ్వరికీ చెప్పుకోవద్దు. మీ బాధలు ఏదన్నా ఉంటే దైవానికి చెప్పుకోండి, కుటుంబ సభ్యులతో పంచుకోండి. ఇలా చేయడం వల్ల మీ సమస్యకు పరిష్కారం అనేది దొరుకుతుంది. అంతేకాని జనం దగ్గర కూర్చొని శక్తి పోయేటట్టుగా అవి ఇవి చెప్పుకోవడం వల్ల ఇక ఏమీ మిగలదు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇంకా ఈ రాశిలో ఉన్నటువంటి వారు ఉద్యోగాల కోసం కొంతమంది ఎదురు చూస్తూ ఉంటారు. వారికి తప్పకుండా ఉద్యోగ అవకాశాలు అనేవి వస్తాయండి. గవర్నమెంట్ జాబ్స్ కోసం కూడా ట్రై చేస్తున్న వారు మీరు కాస్త అంటే శ్రద్ధగా పట్టుదలగా ట్రై చేయటము, మీరు చేసేటువంటి పనిలో ఇంకాస్త మెలకువలు తీసుకొని మంచిగా నలుగురిలో కల్లా కూడా ఎక్కువ స్థాయిలో ఉండగలిగితే మీకు గవర్నమెంట్ ఉద్యోగ అవకాశాలు కూడా మీలో టాలెంట్ను బట్టి తప్పకుండా వస్తాయి. అలాగే వివాహం కాని వారు ఎవరైతే ఉన్నారో కొంతమంది వివాహం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఒక వయసు వచ్చినా కూడా ఇంకా వివాహం అవ్వక లేట్ అయ్యే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ మీకు మంచిగా వివాహాలు జరుగుతాయి. ఎందుకంటే కొన్ని కొన్ని చెడు అనుకున్నప్పుడు దైవం ఏంటంటే ఏదో ఒక రూపంలో తప్పించి వేస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి అలా పోయిన దాని గురించి ఎప్పుడూ కూడా బాధపడవద్దు. మీకు మంచి సందర్భాలు మీ జీవితంలో ఆ భగవంతుడు ఎవరినైతే రాసి పెట్టారో వాళ్ళు తప్పకుండా వస్తారు. కాబట్టి మీరు కంగారు పడవద్దు. అలాగే సంతానం లేని వారు ఎవరైతే ఉన్నారో తప్పకుండా సంతాన భాగ్యం అనేది కూడా కలగబోతుంది. ఈ రాశివారు కొంతమంది ఓవర్ వెయిట్ సమస్యతో బాధపడుతున్నారు. అంటే అధిక బరువుతోటి. కాబట్టి బరువు కాస్త తగ్గించుకుంటే మిగిలిన వారైనా సరే మామూలుగా ఎక్కువగా కొంచెం బరువుగా ఉంటారన్నమాట. అంటే మంచి ఆహారం అనేది తీసుకోవాలి. పండ్లు, కూరగాయలు, అలాగే కాస్త పండ్ల రసాలు, అంటే నాన్ వెజ్ అని ఈ ఆయిల్ ఫుడ్, జంక్ ఫుడ్స్ ఇవి తగ్గిస్తే బరువు కంట్రోల్లో ఉన్నప్పుడు మీ ఆరోగ్యం అనేది బాగుంటుంది. అలాగే సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. అలాగే వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వ్యాపారస్తులు కూడా అనుకూలంగా ఉండండి. బిజినెస్ కొంచెం ఈ మధ్య డల్ అయినప్పటికీ కూడా మళ్ళీ తిరిగి పుంజుకుంటుంది. మీ ప్రయత్నాలు మీరు చేయండి. కష్టం అనేది మనం పడినప్పుడు నాలుగు రకాలుగా కష్టపడినప్పుడు ఒకదానికన్నా తప్పకుండా ఫలితం అనేది వస్తుంది. కాబట్టి కష్టంలోనే లక్ష్మీదేవి దాగి ఉంటుంది. అంటే కష్టాల ద్వారాల వెనుక సుఖద్వారాలు అంటే తలుపులు అనేవి తెరిచి ఉంటాయి. కాబట్టి ముందు ఆ కష్టాల తలుపులను మనం దాటుకొని వెళ్ళగలిగినప్పుడు సుఖాన్ని చూడగలుగుతాము. అలాగే ఉద్యోగస్తులకు కూడా బాగుంటుంది. ఇలా ఈ మీనరాశిలో ఉన్నటువంటి అన్ని రంగాల వారికి కూడా చాలా వరకు కూడా అనుకూలంగా ఉంది. గతంలో పోల్చుకుంటే మీకు చాలా వరకు కూడా మెలకువలు తెలిసాయి. అలాగే జనం ఏంటనేది అంచనా వేయగలుగుతున్నారు. ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో కూడా చాలా వరకు గ్రహించగలుగుతున్నారు. కాబట్టి చాలా వరకు కూడా డబ్బు పరంగా కొంతవరకు సమస్యలు తగ్గాయి. కాకపోతే కొంచెం దుబారా ఖర్చులు మీరు తగ్గించుకుంటే మీకు జీవితంలో దిగులు అనేది ఉండదు. ఎప్పుడన్నా ఒక రోజైతే సరదాగా ఖర్చు చేసుకోవచ్చండి, ఇబ్బంది లేదు. కాకపోతే ఎప్పుడు కూడా అలాగే చేసినట్లయితే ఏదో ఒక రోజు మళ్ళీ మీరు అప్పులు చేసి ఒకరి దగ్గర చేయి చాచాల్సిన పరిస్థితి అనేది వస్తుంది. అలా చాచినా ఎవ్వరూ కూడా ఇచ్చేవాళ్ళు ఉండరన్న సంగతి మర్చిపోవద్దు. కాబట్టి మీనరాశి వారు జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మీలాగా మంచి మనస్తత్వం అనేది చాలా తక్కువ మందికి ఉంటుంది. అలాగే భార్యాభర్తల విషయానికి వస్తే భార్యాభర్తలు గతంలో పోల్చుకుంటే అన్యోన్యంగా ఉంటున్నారండి. ఒకరికొకరు అర్థం చేసుకొని ప్రేమానురాగాలు పెంచుకుంటున్నారు. అంటే ఒకరికి కష్టం వస్తే ఒకరు ఓదార్చటము, కుటుంబం కోసం భర్త పడే కష్టాన్ని భార్య అర్థం చేసుకోవడం, భార్య పడే కష్టాన్ని భర్త అర్థం చేసుకోవడం, ఇలాగా మానసికంగా ప్రేమను పంచుకుంటున్నారు. చిన్న చితక గొడవలు వస్తూ ఉంటాయి. కానీ చివరికి భార్యాభర్తలు ఒకరికొకరు గౌరవించుకోవాలి, ప్రేమను పంచుకోవాలి. సంతానం విషయంలో చిన్న చిన్న సమస్యలు వస్తూ ఉంటాయండి. అలాంటివన్నీ కూడా తొలగిపోతాయి. మీ పిల్లలు మీ విలువ తెలుసుకొని మీ కష్టాన్ని అర్థం చేసుకొని మీకు అనుకూలంగా మారుతారు, మంచిగా చదువుతారండి. మీ పిల్లల గురించి మీరు ఆలోచించవద్దు. అలాగే తరచుగా ఎక్కువగా అంటే ఫోన్లో మాట్లాడటము, ఫోన్లు చూడటము అలాంటివి చేయనీయకండి. పిల్లలకి మంచి మార్గాల వైపు మీరు మళ్లించగలిగినట్లయితే మీ పిల్లల భవిష్యత్తు అనేది బాగుంటుంది. పిల్లల్ని ఏంటంటే చక్కగా ఆటపాటలతో పిల్లల్ని ప్రేమగా పలకరించటం ఇలాంటివి చేసినప్పుడు కాస్త ఇలాంటి వాటివన్నిటికీ కూడా దూరంగా ఉంటారండి. అలాగే మీకు ఇష్టమైన వారితో కాస్త కూస్తో ప్రేమగా మాట్లాడుకుని సంతోషంగా ఉండే అవకాశం అనేది ఉంటుంది. ఈ వారంలో అయితే మీకు కష్టాలు అనేవి చాలా వరకు లేవండి. కాస్తో కూస్తో సమస్యలు వచ్చినప్పటికీ ఆ దైవానుగ్రహం వలన అవన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి మీరు దైవానికి దగ్గరగా ఉండండి, మీ కుటుంబ సభ్యులతో ప్రేమగా ఉండండి. ఎవరిని నమ్మవద్దు, ఎవరికి డబ్బుల విషయంలో అడ్డంగా ఉండవద్దు, అప్పులు ఇవ్వవద్దు, అలాగే అప్పులు కూడా తీసుకోవద్దు. కాబట్టి కష్టం ఎంత చేస్తేనో ఒక రూపాయి అనేది రావడం కష్టమవుతుంది. కాబట్టి అలాంటి రూపాయిని వృధా ఖర్చు చేయకుండా రూపాయి విలువ మీరు తెలుసుకోగలిగినట్లయితే మీ జీవితానికి తిరుగు అనేది ఉండదు. మీ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి మీనరాశి వారికైతే ఈ నెల బ్రహ్మాండంగా ఉంది. ఇబ్బందులైతే ఏమీ లేవు. అర్థమైంది కదండి. ఈ నెలలో ఏం జరగబోతుంది ఏంటి అనేది వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. కింద కనిపిస్తున్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి.